శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక వింత భక్తులు. రాసినవారు పాలంకి వెంకటరామచంద్రమూర్తి, మద్రాసు. పాండురంగ విఠలస్వామికి భక్తులంటే మహా ఇష్టం. భక్తులు అంటే మనుష్యులే కాదు, జంతువులు, పక్షులు, పురుగులు వీటిలో ఏవి కాస్త భక్తి కనబరిచినా సరే ఆయన సంతోషించి వాటిని అనుగ్రహిస్తాడు. ఒక మాట ఆయన తానంతకు ముందున్న గోపకుమారుడై పుట్టి ఉన్న రోజుల్లో అలవాటు అయిన పిల్లన గ్రోవి ఊదుకుందామని బుద్ధి పుట్టి మురళి తెచ్చి హాయిగా వాయించడం మొదలుపెట్టాడు. ఆ గానం వినేటప్పటికీ చుట్టుపక్కల ఉన్న ఆవులన్నీ ఆనందంలో మునిగిపోయాయి. అందులో ఒక ఆవు ఆ ఆనందంలో పరవశమైపోయి దాని పాలు చేపువచ్చాయి. ఎవరూ పితక్కుండానే అవి ధారలు గట్టి కురిశాయి. అంతలో ఒక పెద్ద గాలి వేసి ఆ పాల నురగలో రవ్వంత తుంపరపోయి పాండురంగ స్వామి శిరస్సు పైన పడింది. ఆ ఆవు భక్తి పారవస్యం వల్ల చేపు వచ్చి పాలు కురిపించడం కనిపెడుతూనే ఉన్నాడు పాండురంగడు. పాలచుక్క తన శిరస్సుపై పడ్డంతోటే అదే ఒక గొప్ప సేవగా తలిచి ఆ దేవుడు ఆ ఆవును తనకున్న గొప్ప భక్తులందరిలోనూ ఒక దాన్నిగా చేర్చుకున్నాడు. పాండురంగని ఆలయానికి ఎదురుగా ఉన్న ఒక రావి చెట్టు మీద ఒక కాకి ఉండేది. ఒకనాడు అర్చకుడు పాండురంగస్వామి కోసం అత్యశ్రాన్నం చేసి తెచ్చి నైవేద్యం పెట్టి వెళ్ళిపోయాడు. స్వామి ముందు పడ్డ ఆ మెతుకులు తిందామన్న ఆశతో కాకి బాణానికి మళ్ళీ వేగంగా వచ్చి స్వామి ముందు వాలింది. ఆ వేగం వల్ల పుట్టిన గాలి మూలాన స్వామి ముందున్న దుమ్మంతా ఎగిరిపోయి తుడిచినట్లయింది. పాండురంగనికి చాలా సంతోషం వేసింది. నా ముందున్న దుమ్మంతా చీపురు పుచ్చుకుని చిమ్మినట్లు పోగొట్టేశావు కనుక నిన్ను నా భక్తులలో ఒకడినిగా చేర్చుకుంటానని కాకిని కూడా తన భక్తులలో చేర్చుకున్నాడు. ఇంతలో అక్కడికి ఒక హంస వచ్చింది. ఆ హంస ఎక్కడి నుంచి వచ్చిందో కానీ వచ్చి స్వామి సమీపంలో ఉన్న సరస్సులో తృప్తి తీరా ఈతలాడింది. ఆ తర్వాత స్వామి వద్దకు వచ్చి రెక్కలు తపతపా కొట్టుకుంది. ఆ నీళ్లన్నీ అక్కడ నేల మీద పడి నేల శుభ్రంగా పాచి చేసినట్టు అయిపోయింది. కాకి తుడిచేసింది, నీవు నీళ్లు జల్లావు కనుక నిన్ను కూడా కాకితో బాటే నా భక్తుల్లో చేర్చుకుంటానన్నాడు పాండురంగస్వామి. కాకి తుడిచింది, హంస నీళ్లు చల్లింది. ఇంకా ఎవరైనా వచ్చి ముగ్గు పెడితే బాగుండును అని పాండురంగస్వామి అనుకుంటుండగానే ఒక చిలుక ఎగిరి వచ్చి స్వామి పక్కనే వేలాడే ఒక దండం మీద వాలింది. ఆ చిలుకను ఒక అమ్మాయి పెంచుకుంటూ ఉండేది. ఆనాడేం బుద్ధి పుట్టిందో గాని ఆ చిలుక ఆ అమ్మాయి గూట్లో దాచి ఉన్న ఒక ముత్యాల హారాన్ని ముక్కున కరుచుకుని వచ్చింది. ఆ హారాన్ని దండం మీద కాళ్ల కింద నొక్కిపట్టి తన కరుకు ముక్కుతో పుటుకు పుటుకు నాలుగు పోట్లు పొడిచేటప్పటికీ హారం తెగిపోయి ముత్యాలు స్వామి సన్నిధిని చిందరవందరగా పడ్డాయి. శభాష్ చిలక, ఉత్తుత్తి ముగ్గు కాక నా ఇంట ముత్యాలతో ముగ్గులు పెట్టావు కనుక కాకి హంసలకు మల్లేనే నిన్ను కూడా అనుగ్రహిస్తున్నాడు అన్నాడు విఠలుడు. ఆ తర్వాత అక్కడికి ఒక ఎలుక పిల్ల పరిగెత్తుకొచ్చింది. వెనకాలే దాన్ని పట్టుకుందామని ఓ పాము తరుముకొచ్చింది. స్వామిని చూసేటప్పటికీ ఆ పాము ఎలుక మాట మర్చిపోయింది. పాండురంగడంటే ఆ పాముకు అంత భక్తి. స్వామి ముందు ఎవరో తుడిచి నీళ్లు జల్లి ముగ్గులు పెట్టారు, కానీ దీపం పెట్టారు కాదు అనుకుంది. పాము నెత్తి మీద మాణిక్యం ఉంటుందని మీరు విన్నారు కదా. ఆ పాము పడగ ఎత్తి స్వామి సన్నిధి నిలబడేటప్పటికీ దీపం కన్నా ఎక్కువ కాంతితో ప్రకాశిస్తున్న ఆ మాణిక్యం మూలాన అక్కడ చీకట్లన్నీ పోయి వెలుగు వచ్చింది. శభాష్ సర్పరాజా, నువ్వు కూడా నా భక్తులలో చేరావు అన్నాడు స్వామి. మరి కాసేపటికి ఆదారినే తేనెటీగలు కొన్ని గుంపులు గుంపులుగా చేరిపోతున్నాయి. వాటిల్లో ఒక్క ఈగ మటుకు ఆగి స్వామి పాద సన్నిధిని ఉన్న ఒక పువ్వు మీద వాలి అందులో స్వామి యొక్క పాదతీర్థంతో కలిసి ఉన్న మకరందాన్ని తాగింది. మహాభక్తులు మునులు పాదతీర్థం కోసం ఒకళ్ళనొకళ్ళు తోసుకుంటూ ముందుకొస్తారు. అటువంటి పవిత్రమైన తీర్థాన్ని ఆ తేనెటీగ తాగింది గనక స్వామి దానిని కూడా తన భక్తుల్లో చేర్చుకున్నాడు. ఈ విధంగా ఆవు, కాకి, హంస, పాము, చిలుక, తేనెటీగ పాండురంగనికి భక్తులయ్యి భక్తుల ఏం లాభం పొందాయో వినండి. ఆ ఆవు చాలా కాలం బ్రతికి ముసలి పండై ఆఖరికి ప్రాణాలు విడిచేసింది. తర్వాత జన్మలో మళ్ళీ ఆవై పుట్టకుండా పాండురంగని దయవల్ల ఒక విష్ణు భక్తునికి కుమార్తె అయి పుట్టింది. ఆ విష్ణు భక్తుడు ఆ అమ్మాయికి సుశీల అని పేరు పెట్టాడు. ఆ అమ్మాయి పేరుకు తగ్గట్టు చాలా మంచిది. సుశీల పెరిగి పెద్దదయ్యాక పెళ్లి చేశారు. ఆ అమ్మాయి ఎంత మంచిదో దాని మొగుడు అంత చెడ్డవాడు, ఉత్త నీచుడు. డబ్బు కోసం ఎలాంటి కక్కుర్తైనా సరే పడేవాడు. తినడానికి సరిపడా ఉన్నా ఎరగని వాళ్ల వద్దకు వెళ్ళి, అయ్యా బీద బ్రాహ్మణ్ణి, పిల్లకి పెళ్లి చేసుకోవడానికి డబ్బు లేదు అని యాచించేవాడు. పోనీ ఆ యాచించి తెచ్చిందైనా కడుపు నిండా తినేవాడా? ఆహా, పాతర్లేసి దాచుకుంటూ ఉండేవాడు. అంత లోబి. పైగా ఏదో వంక పెట్టుకుని సుశీలను కొడుతూ ఉండేవాడు. కానీ సుశీల మాత్రం ఎవరితోటి చెప్పుకునేది కాదు. మహాపతివ్రత గనక అలానే ఓర్చుకునేది. వారి సంగతి తెలిసి చుట్టం ఎవరు వాళ్ళింటికి భోజనానికి దిగేవాళ్ళు కారు. ఒకవేళ తెలియక ఎవరైనా వస్తే సుశీల మొగుడు, అయ్యా మాకు మైల వచ్చింది అని చెప్పి పంపేవాడు. కానీ సుశీలకు మాత్రం ఇది కష్టంగా ఉండేది. ఏమంటే ఆవిడకు అతిథులంటే చాలా గౌరవం, భక్తిని. అన్నం పెట్టమంటూ వచ్చిన అభాగ్యతులను కేవలం ఆ విష్ణుమూర్తితో సమానులని ఆమె నమ్మకం. కానీ తన భర్త ఒప్పుకోనప్పుడు ఆమె ఏం చేస్తుంది? తన దయ వల్ల ఆవుకు మనిషి జన్మ వచ్చినా భర్త దుర్మార్గుడవటం వల్ల సుఖపడలేకపోతున్నదన్న సంగతి పాండురంగస్వామికి తెలిసి సుశీలను కటాక్షించడం కోసం ఒకనాడు ఒక ఒడుగు రూపంలో వచ్చాడు. అప్పుడు ఆమె భర్త గ్రామంలో లేడు. సుశీలకు అతిథులంటే ఉన్న గౌరవాన్ని పరీక్షించడానికి ఇదే సమయం అని ఆలోచించి ఆ బ్రహ్మచారి ఇంటి లోపలున్న సుశీలను పిలిచి, అమ్మా ఆకలి వేస్తోంది, పట్టెడన్నం ఉంటే పెట్టు అని అడిగాడు.
ఆమె, ఉండు నాయనా, ఒక్క నిమిషంలో వండి వడ్డిస్తాను అంది. అబ్బబ్బే, నువ్వు వండేదాకా నేనెక్కడాగగలను? చద్దికుండలో చద్ది అన్నమైనా సరే ఉంటే పెట్టు. పెట్టి పెట్టి చద్ది అన్నం పెట్టడం ఏమిటి? పెడితే నాకు పాపం, తింటే నీకు పాపం అంటావేమో. నువ్వేమీ సందేహించకు. నా ఆకలి తీరిస్తివా మూడు లోకాలను తృప్తిపరిచినట్లే. ఇంకా నాకు వచ్చే పాపమంటావా? జపం చేసి పోగొట్టుకుంటాలే అని ఆమెను తొందరపెట్టాడు. సుశీల ఏం చేస్తుంది ఇంకా? పీట వేసి అరిటాకు పరిచి చద్దికుండ తెచ్చి వడ్డించుకోమని పెట్టి వెళ్ళింది. ఆమె మళ్ళీ వచ్చి చూసేటప్పటికీ ఆ కపట బ్రాహ్మణ వడుగు కుండలో ఉన్నదంతా వడ్డించుకుని ఆకులో ఒక్క మెతుకైనా మిగల్చకుండా అన్నమంతా తినేశాడు. అమ్మా, ఇంకా ఆకలి తీరలేదు, ఆ కుండలో అడుగున పక్కన అంటిపెట్టుకున్నది ఏమైనా మెతుకులున్నాయేమో చూడు అన్నాడు. ఆమె వెతికి చూసింది గాని కుండలో ఒక్క మెతుకు కూడా మిగల్లేదు. మూడు రోజుల నుంచి ఏ పూట కాపూట వండుకోవడం, భర్త ఊళ్ళో లేడు గనక పతివ్రత అయిన సుశీలకు ఆ అన్నం నోటికి పోకపోవడం, అదంతా ఆ తరవాణి కుండలో వేయడం జరిగింది. ఆ అన్నమంతా ఒక్కమాటుగా ఆ పొట్టివాడు తినేశాడు అంటే ఆమెకు ఆశ్చర్యం వేసింది. ఇంకా చిత్రం ఏమిటంటే అదంతా తిన్నా కూడా అతనికి ఆకలి తీరలేదు. నిలబడి ఆలోచిస్తే ఏం లాభమని చెప్పి సుశీల తొలినాటి రాత్రి వండుకుని తినకుండా అలాగే ఉంచేసిన అత్యవసర అన్నం తెచ్చి వడ్డించింది. అది తినేశాడు. పొయ్యి మీద కాగుతున్న చిక్కటి పాలు తెచ్చి తాగమంది. అవి తాగేశాడు. కానీ ఆకలి తీరలేదు. ఇంకా ఏమైనా ఉంటే తెచ్చి వడ్డించు అన్నాడు. అప్పుడు సుశీలకు జ్ఞాపకం వచ్చింది. భర్తకిష్టమైన మినుపుసున్ని, చక్కిలాలు, చెగోడీలు మొదలైన పిండి వంటలు కొన్ని మొగుడు ఊరికెళ్లక పూర్వమే చేసి ఇచ్చింది. ఆ లోభిమగడు ఆ వంటలు ఒక్కమాటుగా తినేస్తే అయిపోతాయేమోనన్న భయం కొద్దీ కొంచెమే తిని సుశీలకైనా పెట్టకుండా మిగిలినవన్నీ కుండలో దాచి అటక మీద పెట్టుకుని వెళ్ళాడు. అవి తెచ్చి పెడితే ఈ పిల్లవాని ఆకలి తీరుతుందేమో. భర్త వచ్చి ఆ మినపసున్ని అవి లేకపోవటం చూసి మండిపెడితే తనని చావగొడతాడని తెలుసుండి కూడా సుశీల ఆ అతిథిని అర్ధాకలితో పంపడం ఇష్టం లేక పిండి వంటలన్నీ కిందకి దింపి ఆ పిల్లవానికి వడ్డించింది. వడ్డించిందే తడవుగా విస్తరి ఖాళీ చేసేశాడు ఆ దొంగ అతిథి. పోనీ ఇప్పుడైనా విస్తర వద్ద నుంచి లేవచ్చా? ఊహు, ఇంకా ఏమైనా ఉంటే తే అన్నాడు. అప్పుడు సుశీలకంతా అర్థమైంది. ఈ వచ్చినవాడు పైకి పొట్టిగా చిన్న బిడ్డలా కనబడుతున్నాడే కాని నిజంగా ఇతను పిల్లవాడై ఉండడు. నన్ను కటాక్షించడానికి వచ్చిన ఆ పాండురంగ స్వామి అయి ఉండాలి. కానీ ఆ స్వామి ఆకలిని ఎలా తీర్చగలను అనుకుంది. సుశీల ఇలా ఆలోచించుకుంటూ ఉంటే ఆమెకు ఉపాయం తట్టింది. స్త్రీలకు అగ్నిహోత్రుడు తండ్రి లాంటివాడు. ఇలాంటి సమయాల్లో ప్రార్థిస్తే ప్రత్యక్షమై సాయపడతాడు అని ఆమె తక్షణమే అగ్నిదేవుణ్ణి ప్రార్థించింది. అగ్నిదేవుడు ఒక్క క్షణంలో ఆ ఇంటిని అన్నపురాసులతో, కూరలతో, పులుసులతో, పచ్చడులతో, పప్పులతో, వడియాలతో, అప్పడాలతో, ఒకటేమిటి అన్ని రకాల భోజన పదార్థాలతోటి, పిండి వంటలతోటి నింపేశాడు.
అప్పుడు పాండురంగస్వామి తన వామన రూపం వదిలేసి నిజరూపంలో సుశీలకు ప్రత్యక్షమయ్యాడు. సుశీల, నువ్వు మహాపతివ్రతవు, అందుకే అగ్నిదేవుడు కూడా నీకు సాయపడ్డాడు. నీ పాతివ్రత్యానికి అతిథి భక్తికి మెచ్చుకున్నాను, వరం కోరుకో అన్నాడు. స్వామి, నాకు మోక్షం ఇవ్వు అని కోరుకుంది సుశీల. అది విని పాండురంగస్వామి, మోక్షమా? మోక్షం ఎలాగా ఇస్తాను? ఈలోగా ఈ సంసార సౌఖ్యమంతా అనుభవించి కొడుకులు మనుమలు మునిమనుమలు ఎత్తాక మోక్షం సంపాదించుకుందువుగాని అన్నాడు. స్వామి, నాకింతవరకు ఒక్క కుమారుడైనా కలగలేదు, మనుమలు మునిమనుమలు అంటారేమిటి అంది సుశీల. ఒక్కడే కాదు, నీకు ఐదుగురు కుమారులు పుడతారు. ఆ ఐదుగురు కూడా పూర్వజన్మలో నా భక్తులే అన్నట్లు చెప్పడం మరిచాను. నీ పూర్వజన్మలో నువ్వు ఆవువు, నాకు భక్తురాలివి కావటం వల్ల నీకు ఈ జన్మ వచ్చింది. నీలాగే ఒక కాకి, హంస, చిలక, పాము, తేనెటీగ నాకు భక్తులయ్యాయి. ఆ ఐదుగురు నీకు కొడుకులే పుడతారు అని చెప్పి అంతర్ధానమైపోయాడు. పాండురంగడు పోతూ పోతూ సుశీలకి మరో ఉపకారం కూడా చేశాడు. ఆమె భర్త ఉత్త పిసినారి, నీచుడు, దుర్మార్గుడు అని కదూ చెప్పాను. పాండురంగ విఠలుడు ఆ మహాపతివ్రతకు సంసారం సుఖంగా ఉండడం కోసమని ఆ మొగని స్వభావమే మార్చివేశాడు. ఊరు నుంచి ఇంటికి తిరిగొచ్చేటప్పటికే ఆ లోబి అల్లా గొప్ప దాతగా మారిపోయాడు. అబద్ధాలు చెప్పడం, యాచించడం మొదలైన పనులన్నీ మానేసి ఘరానా మనిషి అనిపించుకున్నాడు. ఇంట్లో పెత్తనమంతా సుశీలదే. ఇప్పుడు కొట్టడం తిట్టడం మచ్చుకైనా లేదు. అప్పటి నుండి వాళ్ళ సంసారం ఎంతో సుఖంగా గడిచింది. క్రమంగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఐదుగురు కొడుకులు పుట్టారు. ఆ కొడుకులకు కొడుకులు, ఆ కొడుకులకు కూడా కొడుకులు పుట్టేదాకా ముత్తైదువై బ్రతికుండి ఆఖరికి సుశీల భర్తతో పాండురంగస్వామి వద్ద మోక్షాన్ని పొందింది. ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి.